హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో విద్యా దృక్పథాలు పై కాన్సెప్ట్ను బేస్ చేసుకొని మనం ఈరోజు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. 100 మార్క్స్ బేస్ చేసుకొని మరి ఎలా రాయాలి అని చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీకు 1200 రూపీస్ అమౌంట్ది ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా ఏ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్ సపరేట్ గ్రూప్స్ క్రియేట్ చేశాము. ఆ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి గ్రూప్లో ఆ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. సో ఈ టైంలో ఎగ్జామ్స్ రాస్తే చాలా చాలా మంచిది. మరి లింక్స్ 14th March అనగా ఈ రోజు సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా ఈరోజు 9 PMకి మీకు గ్రూప్స్లలో లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, 100% అయితే వినియోగించుకోండి. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. నా PhonePe number, Google Pay number same, నా వాట్సాప్ నెంబర్ కూడా సేమ్. విల్లింగ్ ఉన్న వాళ్ళు 300 రూపీస్ పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈరోజు 9 PMకి లింక్స్ అనేటివి సెండ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి 9 PM తర్వాత ఎవరు అమౌంట్ అయితే పే చేయవద్దు. మరి ఎస్పెషల్లీ మరి ఈ వీడియోలో మీకు విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి 100 మార్క్స్ గ్రాండ్ టెస్ట్ లింక్ మీకు ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఉంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్ అంటే తెలుసు కదా మీకు, అక్కడ మన యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంటుంది కదా, ఫస్ట్ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన మీకు మోర్ అక్కడ డిస్క్రిప్షన్లోకి వెళ్తే మీరు ఆ డిస్క్రిప్షన్లో మీకు విద్యా దృక్పథాలు 100 మార్క్స్ సంబంధించినటువంటి లింక్ అనేది మీకు అక్కడ ఉంటుంది. లింక్ పైన క్లిక్ చేసి మీరు ఎగ్జామ్ అనేది ఫ్రీగా రాసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. 100% విద్యా దృక్పథాలు గ్రాండ్ టెస్ట్ అయితే అటెంప్ట్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ ఓపెన్ చేసి ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయండి. Wish you all the best.